వాళ్ళు పోకపోయినైనా దరివేశాడు అంటే వాటాల కోసం కక్కుర్తిబడి అందరి తరివేశాడు ఈరోజు నేను ఒక న్యూస్ చూశాను విశాఖపట్నంలో గాదిరాజు ప్యాలెస్ ఒక అతను ముచ్చటపడి మంచి ఇల్లు కట్టుకున్నాడు మనం కూడా కట్టుకుంటాం లేదా కష్టపడినాక డబ్బులుంటే ఇల్లు కట్టుకుంటాం ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే ఇంకా దాన్ని కొట్టేసి మంచి ఇల్లు కట్టుకుంటాం మన పిల్లలు సంపాదించి బయట నుంచి పంపిస్తే ఇల్లు కట్టుకుంటామని చేస్తాం మనం వీళ్ళు పోతా పోతా ఉంటే ఇది ఏం ఏదో చూడాలి ఇది నేను కూడా ఇంకా డెప్త్కి వెళ్ళాలి పోతా పోతా ఉంటే ఆ ఇంటి మీద ముఖ్యమంత్రికి కన్ను పడిందంట ఇంకా అయిపోయింది ఆ పని ఆ ఇల్లు మాకు కావాలని వీళ్ళు ముచ్చటపడ్డారు కాబట్టి ఆ ఇల్లు కావాలన్నారు ఆయన నేను ఎందుకు ఇస్తానయా నా ఇల్లు ఇది అన్నాడు అంటానే ఏం చేశారు తెలుసా ఎప్పుడో ఇది ఉందని ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు ఇప్పుడు రికార్డులు చాలా స్పష్టం తమ్ముళ్ళు మీ భూమి మీద ఉన్నా కాదా దినావు చెక్ చేసుకోవాలా మీరు ఇంకా రాబోయే రోజుల్లో ఎందుకంటే ఈ కాంగ్రెస్ దొంగలు ఆ రికార్డులో ఏ ఒక్కర్లా ఈ భూమి ఇరవై రెండు ఏలో ఉంది అంటే ఏంటి ఇది ప్రభుత్వ భూమి మీ తాత ఇవ్వచ్చు మీ ముత్తాత ఇవ్వచ్చు మీకు ఇంకా అక్కడి నుంచి నువ్వు కుయ్యమరు అంటే సగం నాకు ఇస్తావో చెప్పు అప్పుడు నీకు ఇస్తా లేకుండా మొత్తం ఇచ్చేసి ఇరవై లక్షలు ఆస్తి ఐదు లక్షలు ఇస్తారు ఇటీవల సెటిల్మెంట్ లో అన్ని అదే జరిగింది సర్వేలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఓటర్ దొంగలు కూడా వచ్చారు మీరు బతికుండంగానే మిమ్మల్ని చంపేస్తున్నారు అంటే ఏంటి అరాచకాలను అడుగుతున్నా మిమ్మల్ని అందరూ ఆలోచించుకోవాలి మీరు ఇదేదో నా కోసరం కాదు నేను చెప్పేది మీ కోసం మీ పిల్లల కోసం ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కోసం ఇలాంటి అరాచకాలు నేను ఎప్పుడు ఊహించలా ఇలాంటి ఈ కళ్యాణ మండపాన్ని చూస్తే ఇప్పుడు కొత్తగా ఒకటి తెచ్చారు నేను చెప్పింది ఈ గాదిరాజు ప్యాలెస్ది ఆ కళ్యాణ మండపం చూస్తే తొంభై నాలుగులో అతను కొన్నాడు కొని కట్టుకున్నాడు అతను చాలా స్పష్టంగా చెప్పాడు ఈ కళ్యాణ మండపం నేను ఎప్పుడో కొన్నాను ఇవన్నీ కూడా ల్యాండ్ కొన్నాను అప్పుడే అరియర్స్ అన్ని పే చేశాను ఎలాంటి డిస్ప్యూట్ లేదంటే వీళ్ళు ఇరవై రెండు ఏ కింద పెట్టి అక్కడి నుంచి అతన్ని వేధించడానికి మొదలు పెట్టే పరిస్థితికి వచ్చారు ఒక్క విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయలు చేసే ఆస్తుల్ని వీళ్ళు కబ్జా చేశారు సెటిల్మెంట్ చేశారు గొంతు మీద కత్తి పెడతారు ఇస్తావా సస్తావా అదే జరిగింది ఇప్పుడు మీరు చూశారు ఇతన్ని ఎవరైతే మన ఇప్పుడే రవిబాబు ఎవరైతే ఉన్నాడో రవిబాబుని సాయిబాబు ఎవరైతే ఉన్నాడో ఆయన చూశారు సాయిబాబును చూస్తే ఆయన లేదు కాబట్టి పీడీ యాక్ట్ ప్రివెంటివ్ డిటెక్షన్ యాక్ట్ అది పీడీ యాక్ట్ అంటే ఇంకా బెయిల్ కూడా రాదు ఇమీడియట్ గా అరెస్ట్ చేస్తారు తర్వాత ఎప్పుడూ వస్తే రెండేళ్లకో మూడేళ్లకో బెయిల్ వస్తుంది అధికారం ఉందని ఇలాంటి తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఈ గాదిరాజు ప్యాలెస్ ఓనరు బెదిరించారు ఇప్పుడు పేపర్ లో వచ్చినాయి ఇవన్నీ బెదిరిస్తే ఆయన భయపడిపోయి ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు నన్ను ఎవరు అడగలేదు నా ఇల్లు నాదే నా కళ్యాణ మండమ నాదే నాకే సంబంధం స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇక్కడే గుంటూరులో శంకర్ ప్యాలెస్ మీకు చాలా మంది తెలుసుంటుంది ఐడియా ఉందా శంకర్ ప్యాలెస్ శంకర్ విలాస్ మా చెల్లె మా చెల్లెమ్మంటా ఉంది శంకర విలాస్ శంకర విలాస్ని పాప ఆ తల్లి చెప్పిన రమ్మ రంగనాయకమ్మ ఆ రంగనాయకమ్మ చేసిన తప్పేంటంటే ఎల్జీ పాలిమర్స్ యాక్సిడెంట్ అయింది ఇది తప్పని ఒక ట్వీట్ పెట్టింది అదే ఆ మహా తల్లికి శాపంగా మారింది నెక్స్ట్ డే ఆవి అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన కోర్టు తీసుకుపోతే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇమ్మని చెప్పారు ఆ రోజు మేము కూడా సహకరించాం అక్కడి నుంచి ఆవిడ మీద పడ్డారు ఆవిడ మీద పడి ఆ శంకర్ విలాస్ జరగలేకుండా చేయడానికి ఎవరైతే ఆవిడ మీద వ్యతిరేకత ఉంటారో లేకుంటే కావాలని అందరిని ఎక్కబెట్టి ఆవిడ మీద దాడికి పంపించారు దాడికి పంపిస్తే ఇంకా విధిలేని పరిస్థితిలో ఆ శంకర్ విలాస్ చేసుకునే పరిస్థితి వచ్చింది ఆ మహాతల్లి పక్కనే చిన్న వ్యాపారం చేసుకుందామని జీవనోపాధి కోసం పక్కకి వెళ్ళింది అక్కడ వ్యాపారం చేసుకోవాలంటే పర్మిషన్ కావాలన్నారు ఆ పర్మిషన్ తీసుకోవాలంటే మళ్ళీ వీళ్ళు అన్నారు ఇవ్వు ఇవ్వకూడదని చెప్పి అందరూ చెప్పి ఇవ్వకుండా చేసేసారు అంటే సొంత వ్యాపారం పోయింది వ్యాపారం చేసే అవకాశం లేదు కడుపు కోసం గుంటూరు వదిలిపెట్టి హైదరాబాద్కి వెళ్ళిందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి రేపు మన గతి ఏమవుతుందో మీరే గుర్తు పెట్టుకోవాల్సింది నేను కోరుతున్నా మీరందరూ కూడా ఉంటే ఇక్కడ బానిసలుగా ఉండాలా లేకపోతే ఈ రాష్ట్రం నుంచి ఎక్కడికో వెళ్ళిపోవాలి ఏం కర్మ అని అడుగుతున్నా ఇది ప్రజాస్వామ్యం అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఎవడైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టేస్తారా మీరు లేకపోతే నాకు అన్యాయం జరిగిందంటే ఆ వ్యక్తి పైన రౌడీలు పడిపోతారా మీరు ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో ఒకటి రెండు కాదు ఈ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి సునాయాసంగా చెప్పిన తప్పును చెప్పకుండా చెప్తానే ఉంటాడు ఆయన విశ్వాసం మీరందరూ నమ్ముతారని ఒక నాయకుడు అనేవాడు విశ్వాసం ఉంటుంది వ్యక్తిత్వం ఉంటుంది మాటకు విలువ ఉంటుంది మాటకు విలువ లేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఆ మధ్య అన్నాడు మళ్ళా మద్యపాన నిషేధం పెడతా పెట్టిన తర్వాతనే మీ ఓటు అడగతా ఒకవేళ పెట్టకపోతే మీరు ఓటేద్ది అన్నాడు అన్నాడా లేదా ఇప్పుడేమంటున్నాడు మద్యపాన నిషేధం దేవుడి కరుగు కానీ అన్ని నాశరకం బ్రాండ్లు మీ జీవితాలతో ఆడుకున్నాడు లెఫ్ట్ అండ్ రైట్ ఎంతమంది చనిపోవాలన్నది చంపేశాడు ఆరోగ్యాన్ని సర్వనాశనం చేశాడు దేశంలో దొరికే బ్రాండ్లు ఎక్కడా ఇక్కడ దొరకవు అన్ని స్పెషల్ బ్రాండ్లు అవునా కాదా భూమి భూములు ఉన్నాయి అలాంటి బ్రాండ్లు తెచ్చాడు ఇప్పుడేం చేశాడు ఇరవై ఐదేళ్ళు లెక్కర పైన అప్పు తెచ్చాడు తెచ్చాడా లేదా అంటే అప్పుడు ఓటు అడగనున్న వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని తాగించి రేపు రాబోయే తాకపోతే మీ ఏమో మా గుర్తుపెట్టుకోండి మీ భర్తలు తాకపోతే మీ పిల్లలు తాకపోతే బలవంతంగా తాగిస్తారు గుర్తుపెట్టుకోండి అది ఏం చేసే పని ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా ఆడపిల్లల మంగళ సూత్రాలని ఇలాంటి ప్రభుత్వం అవసరం అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి ఒకటి ఉండు కాదు చెప్పుకుంటూ పోతే రాత్రి అంతా కూడా చాలదు కానీ చాలా బాధేస్తుంది అందుకని మిమ్మల్ని కోరుతున్నా